ఇక తదుపరి రాశి ధనుర్రాశి. ధనుస్సు రాశి వారికి ఏడాది ఎలా ఉండబోతోందంటారు?
ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదే, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ ధనుసు రాశి వారికి ఉత్సాహంగా పనిచేయాలనే లక్ష్యం చాలా బాగా సహకరిస్తుంది. అంటే ధైర్యంతో ముందడుగు వేసి విజయాన్ని సాధించాలి. అలాగే వ్యాపారంలో కూడాను చాలా అభివృద్ధికరమైన ప్రభావాలు జరుగుతాయి. ఇక ధనలాభం మాత్రం తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. సమాజంలో చాలా చక్కటి మంచి పేరు కూడా వస్తుంది. ఇంటా బయట కూడాను శాంతి లభిస్తుంది. కుటుంబ సభ్యులందరితో కూడాను చాలా చక్కగా కాలం గడుపుతారు. శ్రమకు తగినటువంటి ఫలితం మాత్రం ఈ రాశి వారికి ఈ సంవత్సరం రాబోతోంది. పెద్దలతో అనుసంధానం చేసుకొని కొత్త బాధ్యతలు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా తోటి వారి సూచనలు వినటం, వాటిని అమలుపరచడం కూడాను చేయాలి. మీ పరిధిని మించినటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఆరోగ్యం పైన మాత్రం ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా అవసరం. వీళ్ళు ప్రతినిత్యం కూడాను రాగి చెంబులో నీళ్లు తీసుకొని దానిలో కొద్దిగా పసుపు కుంకుమ వేసి నించొని తూర్పు వైపుకు తిరిగి అలా రెండు చేతులు ఎత్తి ఓం సవిత్రే నమః అని మూడుసార్లు సూర్య భగవానికి అర్ఘ్యప్రదానం ఇవ్వాలి. ఇలా గనక నిత్యం చేసినట్లయితే వీళ్ళకి ఎటువంటి అనారోగ్యాలు రావు. సూర్య భగవానుడు రాజండి ఈ సంవత్సరం రవి. అందుచేత ఈ రాశి వారికి రాజు చక్కగా సహాయం చేయాలంటే ఈ చక్కటి సత్ఫలితం ఆచరించి తీరాల్సిందే. విద్యార్థులకు కొద్దిగా కష్టపడితే కానీ విజయం రాదు. రైతన్నలకు బాగానే ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి, వివిధ రంగ వ్యాపారస్తులకు కూడాను ఈ రాశి వారికి సత్ఫలితమే కలుగుబోతుంది అని చెప్పేసి చెప్పవచ్చు.